Diabetes అండి చాలామందికి ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలామందిని వేధిస్తున్న పెద్ద సమస్య. ఈ సమస్య నుంచి బయటపడడానికి ఒక మంచి రెమెడీ ఉంది అంటే diabetes నుంచి కంట్రోల్లో ఉంచుకోవడానికి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి తెలియజేయడానికి మనతో ఉన్నారు జనరల్ కన్సల్టెంట్ డాక్టర్ చాందిని గారు. డాక్టర్ గారితోనే అసలు diabetes ఎందుకు వస్తుంది, diabetes కంట్రోల్లో ఉంచుకోవడానికి ఏం చేయాలో తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేము చాలామంది diabetes బారిన పడి చాలామంది బాధపడుతున్నారు కదా, ఇలాంటి వారికి అంటే diabetes ఎందుకు వస్తుందో, diabetes ని కంట్రోల్లో ఉంచుకోవడానికి ఏం చేయాలో మన ప్రేక్షకుల కోసం తెలియదు.
చాలామంది చాలా పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా రకాలుగా చెప్పారండి. అంటే diabetes ఎందుకు వస్తుంది, సో ఇందువల్ల ఇలా జరుగుతుంది, వీళ్ళు ఇలా ఉండటం వల్ల ఇలా జరుగుతుంది, లేదు వీటన్నిటి నుంచి తప్పించుకోవడానికి లాస్ట్కి ఒక కారణం చెప్తారు. అదే ఏమంటారంటే జెనెటిక్ హిస్టరీ. ప్రజెంట్ ఉన్న అలోపతిక్ సిస్టంలో కానీ, ఆయుర్వేదిక్ సిస్టంలో కానీ, హోమియోపతిక్ సిస్టంలో కానీ ఈ diabetes ఈ కారణం వల్ల ఇలా వస్తుందని ఎవడు స్టాంప్ వేసి చెప్పట్లేదండి. మీకు షుగర్లు తీస్తే మీకు 148 ఉంది, స్టాంప్ వేసి ఇంత ఉందని ఇస్తున్నారు. కానీ ఇందుకే వచ్చిందని ఎవడు స్టాంప్ వేయట్లా. ఎందుకు స్టాంప్ వేయట్లేదు అంటే ఆ కారణాలు ఏవైతే ఉన్నాయో ఆ కారణాలు మన దగ్గర నుంచి మనం తెచ్చుకున్న కారణాలు. అందులో ఫస్ట్ కారణం ఏంటి అంటే మన బాడీకి కార్బోహైడ్రేట్స్తో పాటు అన్నీ కావాలి, కానీ మనం ఇస్తుందే కార్బోహైడ్రేట్స్, అన్నీ వదిలేస్తున్నాం. అది ఎట్లా ఇస్తున్నాము? మనం తినే ఫుడ్లో మేజర్ కంటెంట్ ఏముంది? రైస్ ఉంది. సో రైస్ మీరు 1 కప్ రైస్ తింటే, ప్రెసెంట్ ఉన్న రైస్ అండి, నేను పాస్ట్లో ఉన్న రైస్ గురించి మెన్షన్ చేయను. ఎందుకు మెన్షన్ చేయను అంటే పాస్ట్లో ఉన్న రైస్ ధాన్యం దంచి ఇచ్చేవాళ్ళు, దాన్నే ముడి బియ్యం అంటారు. లేదు సింగిల్ టైం పాలిష్ చేసుకునేవాళ్ళు, దాన్ని సింగిల్ టైం పాలిష్ రైస్ అంటారు, బ్రౌన్ రైస్ అంటారు. ప్రెసెంట్ ఉన్నది 4-5 పాలిష్లు చేసి వస్తుంది. జనరల్గా చూడండి, హార్లిక్స్ తాగితే నాకు బలం వస్తుంది. సో మీరు ఏదైతే విటమిన్ B12 product ఉందో, అంటే ఏంటి, అది ధాన్యం పొట్టుపై ఉంటుందో, ఆ ధాన్యం పొట్టుని తీసుకువెళ్ళి దేనికి వేస్తున్నారు? గేదెలకి, ఆవులకి.
Yes ma'am,
okay, దాని తర్వాత వాటర్ కడిగేసిన కూడి, అదే దాన్ని ఏమంటారు, వాటర్ కడిగేసిన బియ్యం కడిగేసిన వాటర్ ఉంటుంది, దానికి ఎవరికి వేస్తారు?
సింక్లోకి వేస్తాను,
అయితే గేదెలకి వేస్తారు, లేదంటే సింక్లో వేస్తారు.
డ్రైనేజ్లోకి.
సో నీకు కావాల్సిన విటమిన్ B12 content పోయింది, మీకు అందులో ఉన్నది ఓన్లీ కార్బోహైడ్రేట్సే. ఆ కార్బోహైడ్రేట్స్ని ఉడికిస్తే 1 గ్రామ్ రైస్కి, అంటే మీరు ఒక కప్ తీసుకుంటే దాంట్లో 100 గ్రామ్స్ ఉంది అని అనుకుంటే, 1 గ్రామ్ రైస్కి మీరు ఎలాంటి food, అంటే మీరు అదే 3 or 4 times carbohydrate rice తీసుకుంటే మీరు ఒక 100 గ్రామ్స్కి 500 గ్రామ్స్ షుగర్ ఫ్రీగా వచ్చినట్టే. సూపర్ కదా. ఆ 500 గ్రామ్స్లో మీరు ఎంత కన్జ్యూమ్ చేసుకుంటున్నారు అనేది మెయిన్.
Super madam.
అదే రోజు టీవీ చూస్తా, 4 స్నాక్స్ తింటా, ఏదో పని చేయాలి కాబట్టి చేసేసి వచ్చి కూర్చుంటాను. సో నాకు అందులో మహా అయితే తిన్న 300లో 200 అరిగిపోయింది, రిమైనింగ్ 300 నేను ఎవరికి ఇవ్వాలి?
తీసుకెళ్ళి బ్లడ్లోనే ఉంచాలి. ఎప్పుడైనా షుగర్ని ట్రీట్ చేయాలి అంటే, I mean sugar ఉందో లేదో తెలుసుకోవాలంటే మీకు ఏం టెస్ట్ చేస్తారు సార్?
బ్లడ్ టెస్ట్ చేస్తారు మ్యామ్.
బ్లడ్ టెస్ట్ చేస్తారు. బ్లడ్ టెస్ట్ ఎందుకు చేయాలి సార్? ఏముందని మీకు బ్లడ్ టెస్ట్ చేస్తారు? అందులో షుగర్స్ ఎంత మోతాదులో ఉన్నాయో లేదో కనుక్కోవడానికే చేస్తారు.
అవును మ్యామ్.
అంటే మీరు తిన్న food అంతా తీసుకెళ్ళి ఎందులో డంప్ అవుతుంది?
బ్లడ్లోకి.
బ్లడ్లో డంప్ అవుతుంది. సో మీరున్న 300 ml blood టెక్స్చర్ని మార్చేస్తుంది. సో మన బాడీలో ఏదైతే pancreatic beta cells insulins release చేస్తున్నాయో అవి ఇంత ఫుడ్కి ఇంత రిలీజ్ చేస్తాయని ఉంటాయన్నమాట. మీరు దానికి మించి తీసుకుంటున్నారు, అది ఇంక రిలీజ్ చేయలేదండి. దాని కెపాసిటీ ఎంతవరకు అంతవరకు రిలీజ్ చేస్తుంది. సో మీరు తిన్న food దానికి ఆక్సిజన్ అందక, ఫస్ట్ బాడీలో ఏదైనా ఆక్సిజన్ అందక, food అందక, ఏడిపి అందక ఏదైనా పోయింది అంటే అది ఫస్ట్ ప్యాంక్రాటిక్ సెల్ మీద డిపెండ్ అవుతుందండి. అందుకే అందరికీ డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ.
Okay ma'am.
Okay అండి. ఆ తర్వాత ఏమవుతుంది, ఆ ప్యాంక్రాటిక్ సెల్స్ బీటా సెల్స్ ఏదైతే మీకు ఇన్సులిన్ సరిగ్గా ఇవ్వడం మానేస్తారో దాన్ని కరెక్ట్ చేయడానికి, అంటే ఆ సైకిల్ని కరెక్ట్ చేయడానికి ఆ సైకిల్లో ఏదైతే ఇంగ్రీడియంట్ కావాలో అది తీసుకొచ్చి మీకు ఇస్తాం. సో తద్వారా మీకు షుగర్స్ తగ్గుతాయి. కానీ మెయిన్ ఏదైతే ఎక్కడి నుంచి అయితే మనకు వస్తుందో రైస్, దాన్ని ఆపుతారా మీరు? ఆపరు. నెక్స్ట్ టైం నా దగ్గరకు వచ్చినప్పుడు నేను షుగర్ టాబ్లెట్ పెంచుతాను కానీ తగ్గించగలనా సార్? నాకు ఆ స్కోపే ఇవ్వరు. ఎందుకంటే మీ వల్ల మేము బతకాలి, మెడికల్ వాళ్ళు బతకాలి, అంతేనా?
అంతే కదా మేడం.
అది. సో ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు షుగర్ వచ్చిందా అంటే ఓకే షుగర్ వచ్చిందా అన్న ఫీలింగ్ పోయింది. షుగర్ కామన్గా ఉండే ఉంటుంది కదా అని మేము కాలంలో టిక్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాం. ఎవరైనా పర్టికులర్గా షుగర్ ఉంది, షుగర్ లేదు నాకు అని చెప్తే ఓకే మీకు లేదా అని ఆశ్చర్యంగా చూస్తున్నాం, మీకు లేదా అని.
Okay ma'am.
ఏంటో మా ఎక్స్ప్రెషన్స్ మీరు ఇచ్చే ఫుడ్లో చేంజ్ అయిపోతూ ఉన్నాయి.
Okay ma'am.
So ఇప్పుడు దాన్ని కరెక్ట్ చేయడానికి మేము ట్యాబ్లెట్స్ పెడుతున్నాం. కానీ చాలా మందికి ఉన్న క్వశ్చన్ ఏంటి అంటే, సో ఇప్పుడు నేను food చేంజ్ చేస్తే తగ్గిపోతుందా? నెక్స్ట్ మీరు అడిగే క్వశ్చన్ అదే కదా, Food change చేస్తే తగ్గిపోతుందా?
Yeah ma'am. Food change చేస్తే తగ్గిపోతుందా? ఇన్ కేస్ అలోపతిలో ఇప్పుడు యాక్చువల్లీ అలోపతి మీరు డాక్టర్స్, అలోపతిలో మీరు నాది 34 years ma'am.
అవును సార్. ఇప్పుడు మీకు ఎంత ఏజ్ ఉంది? మీ 34 years నుంచి ఉన్న తెచ్చుకున్న రోగాన్ని నన్ను వన్ డేలో తగ్గించమంటే నేనేమైనా దేవుణ్ణా సార్?
Okay
పోనీ నేనేమైనా మహాత్మురాలను అయిపోతానా చెప్పండి? తగ్గించేస్తా, మహాత్మురాలను అయిపోతానా? నేను చెప్పిన తర్వాత మీరు ఎలాగున్నారా అన్న 1 year తర్వాత డిపెండ్ అయి ఉంటుంది మీరు తగ్గడం అనేది. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది by the age of 34 years. So మీ 34 yearsలో చికెన్ తింటారు, మటన్ తింటారు, అంతకంటే పాయిజనస్ ఫుడ్స్ తినుంటారు, పాయిజనస్ డ్రింక్స్ తాగుంటారు. ఇవన్నీ పాయిజన్ నేను బయటకు తీయడానికి నాకు కొంత టైం కావాలి. సో ఆ టైంలో మీరు మళ్ళీ ఊరుకుంటారా? ఎవడైనా ఫ్రెండ్ పార్టీకి పిలుస్తాడు, ఒక పెగ్గే అంటాడు, కుదరదా అంటావు. తర్వాత నీ మనసు నిన్ను కాంప్రమైజ్ చేస్తుంది, ఒక్కటే కదా 250 ml కదా అని. జస్ట్ 250 ml మీ లివర్ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది తెలుసా సార్ మీకు? ఆ 250 ml మీరు తాగరు, ఇంకో బ్రాండెడ్ కంపెనీ కలుపుతారు. దానివల్ల కొంతమందికి ఆ బ్రాండ్స్ పడకపోవడం వల్ల ఏమవుతుందంటే ఏకంగా పోతాయి. ఒకే ఒక ట్యాబ్లెట్తో జీవితం వరకు పోయేవి చాలా ఉన్నాయండి.
okay ma'am.
ఒకే ఒక సైనైడ్ మీరు 0.005 mg తీసుకునే లోపే టేస్ట్ కూడా ఎలా ఉంటుందో తెలియదు సార్.
Okay ma'am.
మన టేస్ట్ బడ్స్ అంత బాగా పనిచేస్తాయి. మన టేస్ట్ బడ్స్ మీరు ఎలా నాలుక మీద పెట్టుకుంటే అలా ఫస్ట్ మరి మీరు లోపలికి వెళ్ళాలి, మెడిసిన్ ఇక్కడికి ఎలా చేయాలి, అంతవరకు ఉండదు. కొన్ని మన సబ్లింగ్వల్స్ గ్లాన్స్ అనేవి చాలా ఫాస్ట్గా పనిచేస్తాయి, మీ టేస్ట్ చూస్తే ఫటా అయిపోతారు. అలాంటిది ఇప్పుడు మనం ఇవంతా మార్చడానికి నాకు ఎంత టైం మీరు కావాలి, మీరు ఎన్ని ఇయర్స్ లోపు చేస్తే బాగుంటుంది? షుగర్ ట్యాబ్లెట్ వాడతా అందరికీ ఒక క్వశ్చన్, షుగర్ ట్యాబ్లెట్ వాడాలా అయితే నేను diet చేంజ్ చేస్తే నేను షుగర్ ట్యాబ్లెట్ వాడడం మానేవచ్చు. అయితే మీరు చెప్పిన దాని ప్రకారం నేను diet ఇస్తాను, మీరు చేస్తారు, మీరు ఆగిపోవచ్చు. మరి ఇలా చాలామంది హాస్పిటల్స్కి వెళ్తారు, చాలామంది డయాబెటాలజిస్ట్ని మీట్ అవుతారు, ఎండోక్రైనాలజిస్ట్ని, వాళ్ళు ట్యాబ్లెట్స్తో పాటు షుగర్ చార్ట్ ఇస్తారు. అయినా కూడా మీరు ఎవ్రీ మంత్ వస్తారు. ఎందుకని? మీ షుగర్స్ కంట్రోల్లో ఉండదు. అదే మీకు బాగుంటే వస్తారా సార్ నా దగ్గరికి?
తప్పకుండా రాం కదా మేడం.
అదే సార్ యాక్చువల్గా ప్రాబ్లము. మనకి బాగున్నా లేకపోయినా నేను మీకు ఇచ్చిన diet నాకు ఎంతవరకు వర్క్ అవుతుందో నాకు మాత్రమే తెలుస్తుంది.
Okay ma'am.
మీకు బాడీలో బాగుండొచ్చు, మార్పులు రావచ్చు, చిన్న చిన్నగా స్టార్ట్ అవుతాయి, కానీ అది కంప్లీట్గా క్లియరెన్స్ వచ్చే వరకు మీరు మా అండర్లో ఉండాలి, మేము చెప్పిన food తినాలి. మా వెనకతల మళ్ళీ అలా అనకూడదు, ఎందుకంటే మీరు అంటే నాకు బెనిఫిటే, మీరు వస్తే నాకు బెనిఫిటే, నాకు నా కన్సల్టేషన్ ఫీజు వచ్చేస్తుంది, నాకేం ప్రాబ్లం లేదు, నా మెడికల్ షాప్ కూడా రన్ అయిపోతుంది.
Okay ma'am.
మరి ప్రాబ్లం ఎవరికి ఇక్కడ అంటే మీ చేతులతో మీకే మీరు పొడుచుకుంటున్నారనమాట.
అంటే తగ్గిపోయిందని చెప్పేసి మళ్ళీ డాక్టర్ దగ్గరికి రాకపోతే మళ్ళీ పెరిగిన తర్వాత ఆటోమేటిక్‌గా మళ్ళీ మీ దగ్గరికే వస్తారు.
డెఫినెట్గా రేపు పొద్దున్న మళ్ళీ మీకు ఎవరు గుర్తొస్తారు సార్ సడన్గా?
డాక్టర్ గుర్తొస్తారు.
అప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ నోటు, అరే అప్పుడు మేడం ఇచ్చారు 1 మంత్లో తగ్గిపోయింది అని.
ఎవరైతే అంతకుముందు ట్రీట్ చేసారో. హ్మ్.
జనరల్గా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సార్, మనం తిన్న ఫుడ్ని బట్టి మన బ్లడ్లో ఉన్న షుగర్స్ అనేవి చేంజ్ అయిపోతాయి. మీకు ట్యాబ్లెట్ వేసిన తర్వాత, తిన్న తర్వాత, తినకముందు ఎవ్రీ అవర్కి చేంజ్ అయిపోతూ ఉంటాయి. సో మీకు ఫస్ట్ అవర్లో 80 వచ్చిందని, సెకండ్ అవర్లో 120 వచ్చిందని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ అవి ఎప్పుడు ఎలా ఎలా ఉన్నాయి అన్నది 3 మంత్స్కి చేసుకునే Hba1c test ఒకటి ఉంటుంది. దాన్ని ఫాలో అవుతూ మెడికల్ ప్రికాషన్స్ తీసి ఏదైతే మనకి diet లో ఉన్నాయో హై రిచ్ కార్బోహైడ్రేట్ ఫుడ్ని ఆపేసి, దాంతోపాటు dal with one vegetable curry. అంటే ఏంటంటే మనకు ఒక మెనూ ఉంటుంది మన బాడీకి, ఇదే కావాలి అని. అందులో మీకు 200 గ్రామ్స్ షుగర్ ఇచ్చి అండ్ 10 గ్రామ్స్ ఫైబర్ కంటెంట్ ఇచ్చి అందులో 10 గ్రామ్స్ ప్రోటీన్ కంటెంట్ పెట్టుకోవాలి. అలాంటి food మనకి ఏదైనా దొరుకుతుందంటే మీకు పెళ్ళిలో విస్తరాకులు వేసినప్పుడు ఫస్ట్ ఏం పెడతారు?
ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి ఒక స్వీట్ పెడతారు మేడం.
స్వీట్, అది లాస్ట్లో తింటారు.
హ్మ్. స్వీట్ లాస్ట్‌లో తింటాము.
సెకండ్
అండ్ నెక్స్ట్ చిన్న ఒక ఫ్రై ఏస్తారు. ఒక చట్నీ వేస్తారు. ఇట్లా తర్వాత రైస్ ఆల్ ఐటెమ్స్ పెడతారు.
ఆ ఫ్రై, చట్నీ ఇవన్నీ అరిటాకులో వేస్తారు. దాంతోపాటు మీకు ఏమి ఇస్తారు సార్? పప్పు, ఒక వెజిటేబుల్ కర్రీ ఉంటుంది, ఒక ఫ్రై ఉంటుంది అండ్ ఒక రసం ఉంటుంది అండ్ సాంబార్ ఉంటుంది, whatever it may be.
కర్రీ ఉంటది.
So ఇవన్నీ వాళ్ళు మీకు ఇస్తున్నారంటే ఇన్ ఓల్డెన్ డేస్లో వాళ్ళు వెనకతల కాన్సెప్ట్ లాస్ట్లో పెరుగు ఉంటుంది.
Yes ma'am.
లాస్ట్లో పెరుగు ఉంటుంది. సో దీని కాన్సెప్ట్ ఏంటి మీరు చెప్పాలనుకుంటున్నారు అంటే, మన పూర్వీకులు మనకి నేర్పింది మనం ఇప్పుడు మిస్ అవుతుంది, మనం ఎందుకు కొని తెచ్చుకుంటుంది అనడానికి ఇవే రీజన్స్ సార్. జనరల్గా మీకు అన్ని కలిపి ఉండే ఫుడ్ని వాళ్ళు ఇవ్వాలి అని అనుకుంటున్నారు. దాంట్లో మీరు లెస్ చేసి లెస్ చేసి లెస్ చేసి ఫ్రైడ్ ఐటమ్స్ని తీసుకుంటున్నారు. ఇప్పుడు కంప్లీట్గా అందరూ వచ్చేది ఏంటో తెలుసండి, సింపుల్గా ఆకలేస్తుందా మ్యాగీ చేసుకుందాం, సింపుల్గా ఆకలేస్తుందా ఫ్రైడ్ రైస్ తీసుకొని తినేద్దాం, సింపుల్గా ఆకలేస్తుందా న్యూడిల్స్ చేసుకుని తినేద్దాం.
Yes.
అంటే ఈ మూడిట్లో మీకు ఉండేది ఒకటే కంటెంట్, మిగతా కంటెంట్స్ రావట్లేదు. సో మన బాడీకి ఏ వెళ్తున్నాయో ఓన్లీ కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎక్కువ పోర్షన్ అయిపోతుంది, రిమైనింగ్ పోర్షన్ తక్కువ అయిపోతుంది, మన బాడీ అది కన్జ్యూమ్ చేసుకోవట్లేదు. సో that మీకు వచ్చేవి వస్తున్నాయి. కాబట్టి ఫస్ట్ మీరు ఆపాల్సింది రైస్. సో రైస్కి ఆల్టర్నేటివ్గా ఏం తీసుకోవాలి, అదే కదా మీ నెక్స్ట్ క్వశ్చన్. అది కూడా నేను అడగండి, నేను చెప్తాను, ఎందుకంటే నన్నే కదా అడగాలి.
Yes ma'am. Okay ma'am. చెప్పండి.
సో దాంట్లో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, రైస్కి ఆల్టర్నేటివ్గా మిల్లెట్స్ తీసుకోవాలి.
Okay ma'am.
ఎందుకు మిల్లెట్స్ తీసుకోవాలి మేడం, వాటిలో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా. మీకు ఒక విషయం తెలుసండి, ఒక వరి పంటను వేయాలి అంటే 3 to 6 months time పడుతుంది. 3 to 6 మంత్స్కి ఎన్ని హెక్టార్స్ వాటర్ పడుతుందో మీకు తెలుసా అండి? కానీ మిల్లెట్స్ అలా కాదు, తీసుకెళ్ళి మీరు గింజ చల్లితే నీట్గా వచ్చి మీకు మొక్కనేస్తుంది. ఆ గింజ నుండి షెల్ కూడా మీకు high protein, low carbohydrate diet and high fibre content diet ఉంటుంది. సో ఇదైతే ఏదుందో ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి, ఆయిల్ని వాటర్లో మిక్స్ చేస్తే కలుస్తుందా సార్?
కలవదు మేడం.
కలవదు కదా. అలాగే మన బాడీకి అంటే వాటర్ని వాటర్లో వేస్తే ఎలా మిక్స్ అవుతుందో మన బాడీకి మిల్లెట్స్ కూడా అంత ఈజీగా మిక్స్ అవుతాయి.
Okay ma'am.
ఓకేనా? సో అంత ఈజీగా మిక్స్ అవుతుంది, ఈజీ డైజెషన్ ప్రాసెస్ అండ్ ఈజీగా breakable and low carbohydrate diet. So ఇది స్టార్ట్ చేసిన 3 మంత్స్కి ఆటోమేటిక్గా మీ షుగర్ లెవెల్స్ లో తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకు తగ్గిపోతుందా ఉంటుంది అంటే మీ బాడీలో కార్బోహైడ్రేట్ కన్జ్యూమ్ తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి. ఓకేనా?
Okay.
So ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. దాన్ని బట్టి మీరు ఏం చేస్తారు, ఒక్కొక్కటి ట్యాబ్లెట్ లిస్ట్లో తగ్గించుకుంటూ వస్తారు. ఏదైతే ఇన్సులిన్ ఉన్నారో ఇన్సులిన్ మీద నుంచి ట్యాబ్లెట్స్కి రావడం, ట్యాబ్లెట్స్లో ఉన్న హై డోస్ నుంచి లో డోస్కి రావడం. ఎప్పుడైనా ప్రోగ్రెస్ అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి సార్, మీకు 500 mg ఇస్తే 1000 mgకి వెళ్ళడం ప్రోగ్రెస్ కదా సార్, 500 mg ఇస్తే హాఫ్కి రావడం ప్రోగ్రెస్,
250, 250 నుంచి 0, 0 నుంచి పూర్తిగా బంద్ చేసుకోవడం.
అది ప్రోగ్రెస్. సో అలాంటి ప్రోగ్రెస్ ఎవరైనా ఇస్తే ఓకే, వెళ్ళండి good sir.
Okay ma'am. Okay ma'am. అంటే ఇలా మనము మీరు చెప్పిన మిల్లెట్స్ అంటే డైలీ రెగ్యులర్‌గా పూర్తిగా diet లో రెగ్యులర్‌గా అంటే మార్నింగ్, ఆఫ్టర్‌నూన్ అంటే మార్నింగ్ వచ్చేసి టిఫిన్ చేస్తాను మేడం.
మీరు రైస్ ఎలా తింటున్నారు సార్?
ఆఫ్టర్‌నూన్
జనరల్గా మీకు ప్రెజెంట్ ఉన్న రైస్ అనేది కరెక్ట్ అయిపోయింది సార్.
okay ma'am.
So మీరు ఇడ్లీ తినాలి అనుకుంటే మీకు మిల్లెట్ నొక దొరుకుతుంది, అంటే Idli నూకకు బదులు మిల్లెట్లో వేసుకొని తినొచ్చు.
Okay. Okay ma'am.
అదే మీరు దోశ చేసుకోవాలనుకోండి, మీకు దోశలో కూడా ఇడ్లీకి బదులు మిల్లెట్స్ వాడుకోవచ్చు.
Okay ma'am.
So మీకు ఇంకా ఏమైనా చేయాలనుకుంటే ఇడ్లీ ఇంకా మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ ప్రిపరేషన్లో అన్నింటిలో కూడా మిల్లెట్స్ నూకలో వస్తుంది, పిండిలో వస్తుంది, అన్నీ వస్తున్నాయి. అండ్ తర్వాత ఏంటంటే మీరు ఏదైతే రైస్ తీసుకోవాలనుకుంటున్నారో మీకు కష్టంగా ఉంటుంది sir, first day, second day, third day definitely కష్టంగా ఉంటుంది. అండ్ మీ బాడీ కూడా దాన్ని టాలరేట్ చేయలేదు. ఎందుకంటే మీరు ఇప్పటివరకు తీసుకున్న రైస్ టేస్టీగా ఉంటుంది, కార్బోహైడ్రేట్ కొద్ది స్వీట్నెస్గా ఉంటుంది.
Yes ma'am.
ఇప్పుడు మీరు తీసుకునేది లో కార్బోహైడ్రేట్ ఉండడం వల్ల స్వీట్నెస్ ఉండదు, టేస్ట్ నచ్చదు, ఏమీ నచ్చదు. మీ బాడీ ఒకనొక టైంలో మిమ్మల్ని రిజెక్ట్ చేస్తుంది. ఆ టైంలో మీ మైండ్లో ఏదైతే ఉంచుకున్నారో దాన్ని మాత్రమే మీరు ఫాలో అవ్వాలి. మీ బాడీ, మీ మనసు అన్నీ రిజెక్ట్ చేస్తుంది సార్. లవ్ ఫెయిల్యూర్ అయినోడు ఎలా అయిపోతాడో ఈ food స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు అలానే స్టార్ట్ అవుతారు. బట్ ఎప్పుడైతే మీ ఇమ్యూన్ సిస్టమ్ కరెక్ట్ అయ్యి ఆటోగా కరెక్ట్ అయిందో ఒక్కొక్క వస్తువు, సో ఆటోమేటిక్గా మీరు బిల్డప్ అవ్వడం స్టార్ట్ చేస్తారు.
Okay.
So millets తీసుకున్న ఫస్ట్ 1 week or 1 month చాలా స్ట్రగుల్స్ ఫీల్ అవుతారు, లవ్ ఫెయిల్యూర్ కేసెస్లోకి వెళ్ళిపోతారు. అలా అంటే ఆ టైపు అంటే నేను తినలేను, నేనేం తినట్లేదు, నేను చాలామంది అదే అంటారు, నేను వెయిట్ లాస్ అయిపోతున్నాను మిల్లెట్ స్టార్ట్ చేయడం వల్ల, నేను చాలా వెయిట్ లాస్ అయిపోతున్నాను, నేను పాడైపోతున్నాను. ఓకే, చూసే కంటికి పాడైపోతున్నారు, కానీ లోపల మీ ఎడిపోస్ టిష్యూస్, మీ బ్యాడ్ కొలెస్ట్రాల్స్ అన్నీ కూడా కరిగిపోయి సన్నం అవుతున్నారు. అంటే మంచి విషయమా చెడ్డ విషయమా?
మంచి విషయమే కదా మేడం అది.
కానీ దాన్ని చెడుగా తీసుకుంటారు జనాలు.
Okay ma'am.
నా అందం పోతుంది, నా ఇది పోతుంది, నా కవర్ పోతుంది షుగర్ వల్ల అని. కానీ షుగర్ వల్ల ఏమవుతుందో సార్ తెలుసా సార్?
మేడం షుగర్ వల్ల మనిషే పోయే కంటే తగ్గిపోవడం బెటర్ కదా మేడం.
అది రియలైజేషన్ ప్రాసెస్ కదా.
యాహ్!
ఆ రియలైజేషన్ ఎంతమందికి ఉంటుందో ఒకసారి దాన్ని ఏమంటారు, ఇస్తారు కదా టెలిగ్రామ్ ఛానల్లో Options, polling.
యాహ్! Polling
so మీరు అలా పోలింగ్ పెట్టండి సార్, రియలైజేషన్ ప్రాసెస్లో ఎంతమంది ఉంటారు?
పెడతాం మేడం. కంపల్సరీ పెడదాం. మన ప్రోగ్రామ్ టెలికాస్ట్ అయిన తర్వాత కంపల్సరీ పెడదాం మేడం.
చాలామంది నా దగ్గరికి వచ్చాక మిల్లెట్స్తో ఎలా ఉండాలి, ఎలా చేయాలన్నది. అండ్ సెకండ్, diabetes రాకుండా ఉండటానికి నాన్ వెజ్ ఆపాలి.
Okay ma'am.
ఎందుకు నాన్ వెజ్ ఆపాలి? సో అందరూ నాన్ వెజ్ ఆపేయండి, దాంట్లో ఉన్న ఇది బాగోలేదు అది బాగోలేదు అని అంటారు. జనరల్గా ఒక కోడి పిల్ల నుంచి పెద్దది అవ్వటానికి దానికి హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తారు సార్.
Okay ma'am.
అది ఏదైతే హార్మోనల్ ఇంజెక్షన్ తీసుకుని దాన్ని మజిల్కి పట్టించుకుందో అదే హార్మోనల్ ఇంజెక్షన్స్ మనం నవ్వులుతున్నాం. సో ఏమవుతుంది సార్, ఆ హార్మోన్స్ మనలో కూడా వెళ్తాయి. అది హార్మ్ చేస్తుందా లేదంటే మంచిగా చేస్తుందా సార్ మన బాడీని?
హార్మ్ చేస్తది మేడం ఆటోమేటిక్‌గా.
సో that అందరికీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ డిసీజెస్ వస్తున్నాయి. ఓకేనా సార్? మీకు ఇక్కడికి రాకముందు చాలా క్వశ్చన్స్ ఉండి ఉంటాయి, ఒకటి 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 మీరు తిన్న food నుంచి తెలిసిపోతుంది.
Yeah ma'am.
And third thing, sweet. మీరు స్వీట్స్లో మెయిన్గా యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏంటి సార్?
స్వీట్స్‌లో షుగర్ యూజ్ చేస్తాం మేడం.
ఎవరైనా ఆన్సర్ చేయరు సార్. షుగర్ యూస్ చేస్తారు, మోస్ట్ ప్రాబబ్లీ వీట్ యూస్ చేస్తారు, అదేంటి గోధుమలు యూస్ చేస్తారు, లేదంటే రైస్ పౌడర్ యూస్ చేస్తారు, ఆర్ మైదా యూస్ చేస్తారు. ఈ 4 ఇంగ్రీడియంట్స్ కాకుండా మోస్ట్లీ స్వీట్ అవ్వదు. ఈ 4 ఇంగ్రీడియంట్స్ మీరు వెళ్ళి చూడండి సార్, బెస్ట్ ఆర్టికల్స్ ఏమున్నాయో ఆ నాలుగిట్లోని బాగా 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 ఉన్న చెడు ఆహార పదార్థాలు ఈ 4 యాడ్ అయిపోయి ఉంటాయి సార్. ఎందుకంటే వాటిని రిఫైన్ చేసి రిఫైన్ చేసి రిఫైన్ చేసి రిఫైన్ చేసి రిఫైన్ చేసి రిఫైన్ చేసి మన దగ్గర ఉన్నది ఏంటంటే ఎందుకు పనికిరాని లొట్టా పట్టం అనమాట.
Okay ma'am.
దాన్ని తీసుకోవడం వల్ల మనకు ప్రయోజనం లేకపోగా డిసడ్వాంటేజెస్ ఎక్కువ. తీసుకొచ్చి దాన్ని ఇంకా మంచిగా చేసుకొని ఎంతో హ్యాపీగా తింటున్నాం కదా, అసలు మన ఫీలింగ్ ఏంటి? తిన్నప్పుడు బాగానే ఉంటుంది, దాన్ని అనుభవించేటప్పుడు ఎలా ఉంటుంది సార్? చాలా దరిద్రంగా, చాలా నీచంగా కొట్టుకొని తెచ్చుకుంటాం. అంటే మన డిసీజులు మనమే దాన్ని ఏమంటారు, దొంగలు చూసారా బ్యాగ్లో డబ్బులన్నీ వేసుకొని వస్తారు. వాళ్ళు డబ్బులు దొంగతనం చేసినప్పుడు బాగానే ఉంటుంది, బట్ అది వాడు కొట్టేసేది ఏదైనా పోలీసులు దొరికిపోతే వాడి ఫీలింగ్స్ ఎలా ఉంటాయో, మనం అంతే హ్యాపీగా రెస్టారెంట్కి వెళ్ళామా, రెండు బిర్యానీలు వేసామా, రెండు థమ్స్అప్లు వేసామా, లేదంటే బయటికి వెళ్ళామా, రెండు స్వీట్ ముక్కలు తిన్నామా. కానీ కాన్సెప్ట్ ఏంటంటే తినడం, దాన్ని అరిగించుకోవటం కాదు, దాని లోపల ఉన్న ఫ్యాటీ యాసిడ్స్తో మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేసుకునే ఒక క్రియ ఉంటుంది చూసారా, అది చాలా హార్డెస్ట్ థింగ్. తినడం చాలా ఈజీ, తిన్నప్పుడు మీ రెండు పళ్ళే కదులుతాయి, దాన్ని కదిలించుకోవాలంటే టోటల్ బాడీ కదలాలి.
ఓకే మేడం, అంటే diabetes కి మనం ఎలాంటి food తీసుకుంటే మన diabetes కంట్రోల్లో పెట్టి చాలా చక్కగా వివరించారు. Thank you ma'am.